తను వెలిగించు.
చెప్పండి అమ్మా.
దీపారాధన.
చెప్పండి అమ్మా, నేను చెప్పి చెప్పండి. ఓ అగ్నిదేవా, ఓ అగ్నిదేవా, మీలో ఉన్న ప్రకాశాన్ని మాలో నింపండి.
వెలిగిస్తున్నారండి అందరూ. మీలో ఉన్న ప్రకాశాన్ని
మేము ఉన్నతమగునట్లు మాకు నేర్పండి. మమ్మల్ని శక్తి సంపన్నులుగా చేయండి. మీకు ప్రతిరూపంగా తయారై ఇతరులను మాకు అనుకూలంగా చేసుకునే శక్తిని మాకు ప్రసాదించండి. మేము కూడా మీ వలె కాంతిని, సుగంధాన్ని వెదజల్లే శక్తిని మాకు ప్రసాదించండి. జై గురుదేవ్. చక్కగా ఇప్పుడు శివరాం పడిదారు గారు ఇంకొక మంచి పాట పాడతారు. దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యం చేసుకోండి. చక్కగా వారు పాడాక మీరు కూడా పాడండి, దీపాలు వెలిగించుకుంటూ.
बोलिए यज्ञ भगवान की। దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి.
లైవ్.
పుణ్య హిమాలయము నుండి ఋషులు మునులు వచ్చి, పుణ్య హిమాలయము నుండి ఋషులు మునులు వచ్చి, పరమాత్ముని సందేశము తెచ్చి, పరమాత్ముని సందేశము తెచ్చి, అమూల్యమైన ఆశీస్సులు అందుకోండి, అమూల్యమైన ఆశీస్సులు అందుకోండి.
Call from Monica Identity.
రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. దీపయజ్ఞ పర్వము వచ్చింది, దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. యజ్ఞ దేవుడు వస్తున్నాడు, యజ్ఞ దేవుడే వస్తున్నాడు, మనకై భాగ్యము తెస్తున్నాడు, మనకై భాగ్యము తెస్తున్నాడు. మనసును నిర్మలము చేసుకోండి, మనసును నిర్మలము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. దీపయజ్ఞ పర్వము వచ్చింది, దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. దేవతా శక్తులు ఒకటి వస్తున్నారు, దేవతా శక్తులు ఒకటై వస్తున్నాయి, రాక్షస శక్తులు పారిపోతున్నాయి, రాక్షస శక్తులు పారిపోతున్నా. భూమిని స్వర్గంగా మార్చుకోండి, భూమిని స్వర్గంగా మార్చుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. దీపయజ్ఞ పర్వము వచ్చింది, దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి.
శక్తి కుంజ నుండి ఆలయ ఎగసే, శక్తి కుంజ నుండి ఆలయ ఎగసే, ఆయి శక్తి కుంజముతో అందరూ కలిసే, ఆయి శక్తి కుంజముతో అందరూ కలిసే, భవిష్యత్తును ఉజ్వలము చేసుకోండి, భవిష్యత్తును ఉజ్వలము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. దీపయజ్ఞ పర్వము వచ్చింది, దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి, రండి జీవితాన్ని ధన్యము చేసుకోండి. बोलिए भगवान की।
ధన్యవాదాలు శివరాం పాటిదార్జీ, మమ్మల్ని అందరినీ మీ సంగీతంలో ఓలలాడించారు. ఒకసారి శివరాం పాటిదార్కి గట్టిగా చప్పట్లతోటి మనం వారికి. పొద్దున హవనపొడితోటి ఆహుతులు వేశాం. ఇప్పుడు భావనాపూర్వకంగా దీపాల వెలుగులో ఆహుతులు సమర్పిస్తాం. గాయత్రి మహామంత్రాహుతులు. చక్కగా ఈరోజు నిన్నటి కలశయాత్ర దైవ స్వరూపులైన అందరి సహకారంతో, ముఖ్యంగా మహిళలు అసలు ఆ దేవతలే దిగి వచ్చారా అన్నట్లుగా. అందుకనే పరమపూజ్య గురుదేవులు చెప్పారు, నారీ శక్తికి జై అని. అలాగే గాయత్రి మంత్రంలో కూడా తత్ స వి తు, తత్ స వి తు వా రే, ఈ రెండు అక్షరాలు మహిళల గురించి చెప్తాయి. వరనారీం వినా కోన్యో నిర్మాత మను సంతతే సాక్షాత్ లక్ష్మీర్మతై బుధాః అని మహిళల గురించి గాయత్రి మంత్రం చెప్తుంది. ఎన్నో అక్షరం? ఐదో అక్షరం. తత్ స వి తు వా. వరనారీం వినా కోన్యో నిర్మాత మను సంతతే అంటే ఏంటంటే, భగవంతుడు సృష్టి చేస్తే ఆ సృష్టికే ప్రతి సృష్టి చేయగలదట స్త్రీ. సాక్షాత్ లక్ష్మీర్మతై బుధాః అంటే ఆవిడ నడిచొస్తుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా, సరస్వతీదేవి స్వరూపంగా, దుర్గాదేవి స్వరూపంగా చూడవలసిందే. అలా మహిళకు ఎవరైతే ఏ కుటుంబంలో ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళకి ఆ కుటుంబం అంతా కూడా సిరి సౌభాగ్యాలతోటి వాళ్ళు వర్ధిల్లుతారు అని గాయత్రి మంత్రం చెప్తుంది, వేదం చెప్తుంది. రే రే వా రే. అలాగే తత్స వి తు వా రే, రే నిర్మలా నారి పూజనీయ సదా సదా. ఈ ప్రపంచంలో మనము ఎవరినైనా పూజించగలిగిన అత్యంత యోగ్యత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది అమ్మ, మన ధర్మపత్ని అట. చూడండి, వేదం ఏం చెప్తుందో, అంత శక్తి ఉంది మహిళలకి. అలాగే అలాంటి దైవ స్వరూపులైన మీ అందరి మహిళా శక్తితోటి, అలాగే ఇక్కడ కూర్చున్న దైవ స్వరూపులైన మీ అందరి సహకారంతో నిన్న కలశయాత్ర బాగా జరిగింది. పొద్దున యజ్ఞంలో కూడా అసలు ఎక్కడ కూడా మీరు ఏ విధమైన చిరాకు ఏది లేకుండా ఎంత శ్రద్ధ విశ్వాసంతో వర్షం పడుతున్నా మనం అగ్నిని వెలిగించుకొని మనం యజ్ఞం చేసామంటే చూడండి, మనలో ఉన్న సంకల్ప శక్తి ఎంత బలమైనదో. ఇదే సంకల్ప శక్తిని రేపు మన సంసార జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో, సామాజిక జీవితాల్లో కూడా మనం చూపించాలి ఇదే సంకల్పాన్ని. ఎలాంటి సమస్యలు వచ్చినా అంతటి శక్తి ఉంది, మీలో అంతటి శక్తి ఉంది. రేపు పూర్ణాహుతికి వస్తారా అందరూ? చేతులు వచ్చేవాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి పూర్ణాహుతికి. రేపుటితో అయిపోతుంది ఇక. మళ్ళీ మనం కావాలన్నా ఇంత మహాయజ్ఞం మనకి దొరకదు. మళ్ళీ పసిగుడి గాయత్రి పరివారం వాళ్ళు మళ్ళీ మీకు అవకాశం కల్పిస్తే తప్ప, దైవ స్వరూపులైన మీ అందరికీ నచ్చి మళ్ళీ మనం ఒకసారి పెట్టుకుందామని మీరు చెప్తే తప్ప మళ్ళీ మనకి ఈ సౌభాగ్యం దొరకదు. మళ్ళీ పిలుస్తారా మీ ఊరికి ఇంకోసారి పిలుస్తారా? అంత సౌభాగ్యం ఉంది మనకి ఇక్కడ. మీ అందరి దైవ స్వరూపులైన మీ అందరి సహకారంతో ఎంత చక్కటి కార్యక్రమం, వాన పడుతున్నా ఇంత నిర్విఘ్నంగా కొనసాగుతుందంటే ఇది మామూలు విషయం కాదు. ఎంతో ప్రాణశక్తి కలిగిన మీలాంటి శ్రద్ధ విశ్వాసులైన ఇలాంటి దేవాత్మలు దివ్యాత్మలు ఈ ఊళ్ళలో నుంచి ఇక్కడికి రాబట్టి ఈ కార్యక్రమం ఎంత సక్సెస్ అయింది. మీ అందరికీ శతదా సహస్రత పాదాభివందనాలు తల్లి, మీ అందరికీ పాదాభివందనాలు. మనం గాయత్రి మహామంత్రావతులు సమర్పిద్దాం. నేను అబ్బాయిని అడిగాను, అన్ని కొన్ని లైట్లు తీయగలవా, చక్కగా చీకట్లో దీపాల వెలుగులు కనపడతాయంటే, స్వామి ఈ లైట్లు తీస్తే మొత్తం పోతాయి, మళ్ళీ అంతా కనిపించదు, మళ్ళీ లైట్ కష్టం అవుతుంది అన్నాడు. సరే పర్వాలేదు. మీరు చూడండి, ఇప్పుడు ఆహుతులు సమర్పించేటప్పుడు సగం మూసిన కళ్ళతో దీపాలను చూడండి. సగం మూసిన కళ్ళతో దీపాలను చూడండి. చూడండి, సగం మూసిన కళ్ళతో మీరు దీపాలను చూస్తే ఆ దీపాలు మీ ఆ రేసెస్ మీ లోపలికి రిఫ్లెక్ట్ అవుతాయి. చూసుకోండి, సగం మూసిన కళ్ళతో చూస్తే అలా మీ మీదకి రిఫ్లెక్ట్ అవుతాయి, వస్తాయి మీ మీదకి ఆ జ్యోతులు. అలా మీ శరీరం అంతా కూడా ఆ జ్యోతి కాంతులు వెలుగుతున్నట్లుగా, ఆ జ్యోతి కాంతులు మీకు ఆయురారోగ్యాన్ని ప్రసాదిస్తున్నట్టుగా భావం చేస్తూ గాయత్రి మహామంత్రాహుతులు ఇక్కడ కూర్చున్న దైవ స్వరూపులైన మీ అందరి కుటుంబాలు, పిల్లలు, ముందు తరాలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖశాంతులతోటి జీవించాలి. లోకం బాగుండాలి, మన ఆత్మ బాగుండాలి, వాతావరణం బాగుండాలి, అందరూ బాగుండాలి. అంతటా దివ్య వాతావరణం. గాయత్రి మహామంత్రాహుతులు స్వాహ అన్నప్పుడు చేతితోటి ఇలా అలా చూపించండి, ఆహుతి వేస్తున్నట్టుగా అలా భావం చేస్తూ చేతితో చూపించండి. ఇలా గోముద్ర, గోముద్ర ఎప్పుడు కూడా పూజకు కానీ ఇంట్లో నైవేద్యాలకు కానీ ఈ ముద్రను వాడాలి. ఎప్పుడు కూడా ఇలా వేయకూడదు, ఈ ముద్రను వాడండి. గోముద్ర ఆవు ముఖాన్ని పోలి ఉంటుంది కాబట్టి గోముద్ర అంటారు. చాలా విశిష్టమైంది. కోపం వస్తే ఈ ముద్ర వేసి కూర్చోండి, శరణం వస్తుంది. అలాగే స్వాహ అన్నప్పుడు సమర్పించండి. గాయత్రి మహామంత్రాహుతులు. మీకు మంత్రం వస్తే మాతో పాటు కలిసి ఉచ్చరించండి. గాయత్రి మహామంత్రాహుతులు.
బోలే యజ్ఞ భగవాన్ కి. గాయత్రి మంత్రం అందరూ చెప్పండి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం గాయత్రి ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో.